Post office monthly income అండి. నెలకు తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు సింగిల్గా అయితే మీరు వెయ్యి నుంచి తొమ్మిది లక్షల వరకు పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేయొచ్చు అనమాట. ఈ స్కీమ్ కింద చేస్తే ఒకవేళ జాయింట్ కింద అయితే పదహైదు లక్షల వరకు మీరు డిపాజిట్ చేయొచ్చు. అయితే మీకు నెల నెల వడ్డీ ఇస్తుంది. తర్వాత ఐదేళ్ళ తర్వాత మీ అమౌంట్ ఎంతైతే ఉంటుందో, ఉదాహరణకు తొమ్మిది లక్షలు అనుకోండి, తొమ్మిది లక్షలు మీకు మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది. అట్లనే ఇప్పుడు ఇది దీంట్లో దీనికి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కూడా ఉంటాయి. అదేదో స్ట్రైట్గా అనేది కాదు, ఇన్కమ్ ట్యాక్స్కు ఎగ్జామ్షన్స్ ఉంటాయి, అందులో డౌట్ ఏం లేదు. సో కాబట్టి ఇది మంచి స్కీమ్, ఎవరైనా కూడా సేవింగ్ చేసుకునే వాళ్ళు మంచి స్కీమ్ ఇది. దీంట్లో జాయింట్గా ఉండేటువంటి వాళ్ళకు కూడా ఒకవేళ ఫిఫ్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ ల్యాక్స్ కింద మీరు పెట్టినట్లయితే మంత్లీ ఇంట్రెస్ట్ మీకు ఐదు వేల ఐదు వేల కాదు, నెలకు ఐదు వందల యాభై అంటే ఆ విధంగా మీకు ఎనిమిది ఎనిమిది ఏడు వేల ఏడు వేల చిల్లర అట్లా వస్తుంది, ఏడు వేల చిల్లర అట్లా వస్తుంది. కాబట్టి ఇవి మంచి స్కీమే. మళ్ళీ మీకు నెల నెల ఇది మెయిన్ ఉద్దేశం అంటే నెల నెల ఆ ఇంట్రెస్ట్ అమౌంట్ మీ అకౌంట్లోకి వేసేస్తారు వాళ్ళు, అది మెయిన్ ఉద్దేశం. సో నెల నెల వేసేస్తారు కాబట్టి మళ్ళీ మీ అసలు మీకే ఉంటుంది.